కావలిలో స్థానిక ఒంగోలు బస్టాండ్ వద్ద గల పట్టాభి రామస్వామి దేవస్థానం నందు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సోదర సోదరీమణులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ ముంగమూరు హైవే జంక్షన్ వద్ద గల వన మిత్ర నందు ఆర్యవైశ్య కార్తీక వనభోజన సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీశ్రీశ్రీ బాల స్వామీజీ మరియు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. కావున ఆర్యవైశ్యులంతా కుటుంబ సభ్యులతో కలిసి జరగబోయే కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొనాలని జయప్రదం చేయాలని కోరారు.
నా మనసులో ఇంకా చాలా ఉన్నాయి కమ్యూనిటీ చేయాలనేవి. రేపు కార్తీక వన సమారాధన అనేది ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడు కూడా చింది రామ సత్యనారాయణ గారు కూడా వస్తున్నారు అని చెప్పాను నేను. నువ్వు చేయలేని ప్రోగ్రాం నా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నేను చేయాలి. నా కోరిక అది, నా కోరిక అది. రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా ఈ కార్తీక వన సమారాధన ప్రోగ్రాం రాష్ట్రంలో ఎక్కడ చేయి చేస్తుండకూడదు, ఆ విధంగా చేయాలి అనేది నా కోరిక. దానికి మీరు అందరూ సహకరించాలి. సహకరిస్తే నేను ముందుకు పోగలను. ఇక్కడున్న ఆర్యవైశ్య మహిళా కావచ్చు, సోదరులు సోదరీమణులు ఎవరైనా కావచ్చు, అందరూ కూడా నా సహాయ సహకారాలు అందిస్తారని అనుకుంటున్నా. నిజంగా నేను ఈరోజు నా ఆనందానికి అవధులు లేదు. ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమం మేము జయప్రదం చేస్తామని చెప్పిన దానికి మీ మీ అందరూ కూడా చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. మీరందరూ కూడా రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతమైన కార్యక్రమంగా తీర్చిదిద్దాలి మనం. అదేవిధంగా పీఠాధిపతి గారిని అడిగాను నేను. పీఠాధిపతి గారు ఏమన్నారంటే, రమేష్ నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను రాలేని పరిస్థితి అన్నాడు. లేదు స్వామి, మా కోసం మీరు దయచేసి మాకు ఒక ఒక పూట ఆయన తిరుపతి తర్వాత రకరకాల మాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని అన్ని ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని కూడా మాకు టైం కేటాయించడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోనే నేను దీంట్లోకి కమ్యూనిటీలోకి రావడం జరిగింది. రమేష్ నువ్వైతేనే కమ్యూనిటీకి బాగుంటుంది అని ఆయన అంటే ఆయన యొక్క ఆలోచన విధానంతోనే నేను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన సహాయ సహకారాలతోనే ఏ ప్రోగ్రామ్ నేను ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. అందరూ పాల్గొనాలని కోరుకుంటూ, అక్కడ మెయిన్ కావలి నుంచి పది కిలోమీటర్ల అవతల పెట్టడం ఎందుకు పెట్టామంటే, అక్కడ వన సమారాధన అనే దానికి రకరకాల ప్లేసులు చూసాం. పీఠాధిపతిని తీసుకెళ్లి చూపించడం కూడా జరిగింది. పీఠాధిపతి గారు ఈ ప్లేస్ అయితేనే కరెక్ట్, హైవేలో ఉంది, ఇది సూటబుల్ ప్లేసు, ఈ ఈ ప్లేస్లో పెట్టండి అని చెప్తేనే ఆ ప్లేస్లో పెట్టడం జరిగింది. అందుకని ఈ యొక్క అవకాశాన్ని మనం మనందరం కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆదర్శంగా ఉండేటట్టు మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కొన్ని వేల రుద్రాక్షలతోటి ఐదు అడుగుల హైట్ ఉండే శివలింగాన్ని మనం సొంతంగా తయారు చేయించడం కూడా జరిగింది. ఆ రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగం కూడా రేపు అక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలబడిపోతా ఉంది. అదేవిధంగా నర్మదా నర్మదా నది నుంచి కాశీలో కూడా మనం రేపు వచ్చే ఆ శివలింగం కొన్ని వేల అభిషేకాలు జరిగిన శివలింగం అది. ఆ శివలింగానికి రేపు అభిషేకం చేసుకోబోతా ఉన్నాం. ఈ యొక్క అన్ని విషయాల్లో కూడా పూజా విధానంలో కానివ్వండి, అదేవిధంగా పీఠాధిపతి చేసే కార్యక్రమాలు దగ్గర దగ్గర పదిహేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా మన కావలి ప్రజలకు సొంతం కావాలి, కావలి ప్రాంతం బాగుండాలి, కావలి నియోజకవర్గం బాగుండాలి అని చేసే కార్యక్రమం ఇది. ఏ ఒక్క తటవర్తి రమేష్ బాగుండాలనో, ఈ ఎనభై మంది మా కమిటీ సభ్యులు బాగుండాలని చేసే కార్యక్రమం అయితే కాదు. కావలి ప్రాంతం మొత్తం బాగుండాలి, కావలి నియోజకవర్గం బాగుండాలి. పర్టికులర్గా కావలిలో ఉన్న ఆర్యవైశ్య సోదరులు సోదరులు సోదరీమణులు, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అందరూ కూడా అద్భుతంగా ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబం కూడా విరజిల్లాలని కోరుకునే కార్యక్రమం ఇది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.